హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakti వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
ఏదన్నా పని చేయాలనుకున్నప్పుడు కొన్ని సందర్భాల్లో నేను కూర్చొని వర్కౌట్ చేసిన టైంలో మాక్సిమం సక్సెస్ రేట్ ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. మాక్సిమం సినారియోస్లలో వచ్చేసేసి నేను చూసినంత వరకు నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్లను బేస్ చేస్తే కష్టపడి పూర్తిగా వర్కౌట్ చేసినా కానీ ఒక్కొక్కసారి సక్సెస్ కాలేదు కొన్ని విషయాల్లో. But at the same time ఉంటే ఉండని పోతే పోనీ అన్నట్టు అనుకుంటుంటాను సార్. కొన్ని సందర్భాల్లో వస్తారా అని పోతే పోనీ అన్నట్టు అనుకుంటాం కదా, ఆ టైప్లో నేను అనుకున్న రోజులో సక్సెస్ అనేది ఎక్కువ ఉంది. పూర్తి కావాలి అని కూర్చున్నప్పటికీ ఉంటే ఉండని లేకపోతే లేదు అన్న టైంలో ఈ రెండింటికి ఎందుకు ఇలా తేడాగా జరుగుతుంది?
ఏదైతే చేస్తావో ఎవరైనా ఒక వర్క్ చేసేటప్పుడు ఫుల్ ఎఫెక్ట్ పెట్టి చేస్తారు. ఎఫెక్ట్ పెట్టి చేసినప్పుడు రిజల్ట్ రాలేదనుకో ఎవరైనా డిసప్పాయింట్ అవుతారు. ఆ డిసప్పాయింట్ అయినప్పుడు మన పైన మనకే ఒక విరక్తి అనేది కలుగుతుంది. అరే నేను ఎంత కష్టపడినా రిజల్ట్ రాలేదు కదా అని ఇది కనిపిస్తుంది.
Indirect.
ఇక్కడ మనం మళ్ళీ మాట్లాడుకుందాము, నేచర్ స్పందించేది నీ ఆలోచనలకు మాత్రమే, నీ ఫీల్కు మాత్రమే, నీ ఎమోషన్కు మాత్రమే అది స్పందిస్తుంది. నువ్వు రాలేదని నిరుత్సాహపడినావు అనుకో, అంటే నీ ఆలోచన బయటకు వెళ్ళిపోయింది, అది వర్క్ అవ్వదు. ఒక వర్క్ చేసావు, రిజల్ట్ రాలేదు, ఆ రోజుకి దాన్ని వదిలేసాను. నువ్వు అన్నావు చూడు, అది చేశాను, ఎఫెక్ట్ పెట్టాను, కుదరలేదు, అలా వదిలేశాను. అలా వదిలేసినప్పుడు నాకు వర్క్ జరిగిందని నువ్వు అంటున్నావు, అది 100% సత్యం ప్రవీణ్. అది ఎందుకంటే అప్పుడు నువ్వు సాక్షిభూతంగా ఉంటావు. ఆ Result అనేది నేచర్కి వదిలేసావు, నా పని అయిపోయింది, నీ దగ్గర పెట్టాను, నువ్వు దాన్ని చూడంటావు.
Okay. Yes sir.
భగవద్గీతలో ఉంది, కర్మలు చేయటం నీకు అధికారం కలదు కానీ వాని ప్రతిఫలం పైన లేదు ఆశించొద్దు. 100% ప్రవీణ్. అది మన భగవద్గీతలో ఎప్పుడూ ఉంది కదా, వస్తే రాని, ఉంటే ఉండి, పోతే పోని, ఈ మూడింటి పైన స్టేబుల్ గా నిలబడు.
Okay.
అప్పుడు ఏమవుతుందంటే వచ్చినప్పుడు చూడండి, ఎవరైనా సక్సెస్, ఇప్పుడు కొంతమంది ఏదైనా చేస్తూ చేస్తూ అలవాటు పడి సక్సెస్ వచ్చిన వాళ్ళకు కొత్త సక్సెస్ వచ్చినా వాళ్ళు ఎక్కువ ఫీల్ అవ్వరు. ఎందుకంటే వాళ్ళు ఈ మూడింటి పైన స్టేబుల్ గా ఉంటారు. వస్తే రాని, ఉంటే ఉండి, పోతే పోని. వాళ్ళు వచ్చినా సంతోషపడరు, ఉన్నా సరే ఉంది అనుకుంటారు, పోయినా బాధపడరు.
Okay.
ఎగ్జాంపుల్ పూరి జగన్నాథ్. మన పూరి జగన్నాథ్ గురించి ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం ఇంతకు ముందే.
Yes sir, అవును.
ఆయన 100 కోట్ల పైన కామన్ గానే ఉన్నాడు, ఫిలిం హిట్ అయినా కామన్ గానే ఉన్నాడు, పోయినా కూడా అలాగే మళ్ళీ సింపుల్ గా ఉంటాడు.
అయినా
ఆయన జీవితంలో జరిగే ప్రతిదాన్ని సాక్షిభూతంగా చూస్తున్నాడు. ఇలా సాక్షిభూతంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన యొక్క మైండ్ అనేది ఎక్స్ట్రాడినరీ గా పనిచేయడం జరుగుతుంది. కొత్త కొత్త ఐడియాలజీలు పుట్టుకొస్తాయి. ఇప్పుడు ఏమవుతుందంటే నేచర్ నీ నుండి తీసుకున్నది నీ ఆలోచనలకు ఉన్న ఆరను మాత్రం తీసుకుంటుంది.
సార్ ఇప్పుడు ఆ లెక్కన మీరు చెప్పే దాంట్లో సాక్షిభూతంగా ఉండాలి అనే ప్రాసెస్ కాస్త మిస్ఫైర్ అయ్యే ఛాన్స్ ఉంది కదా ఇక్కడ.
ఎలా మిస్ఫైర్ అవుతుంది అనుకుంటున్నాను?
అంటే సార్ ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే ఉన్నాను, ఇంకా అది రిజల్ట్ రాదు అని ఫిక్స్ అయినాను అనుకోండి, ఫిక్స్ అయ్యి ఒక నెగిటివ్ మూడ్లోకి వెళ్ళిపోవచ్చు కదా.
అవును, అది నువ్వు రాదని ఫిక్స్ అవ్వద్దు. నువ్వు చేసావు, రిజల్ట్ కోసం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు, అవుతుందని మూడ్లో ఉండు. అది కాలేకపోయినా బాధపడొద్దు. చెప్పాను కదా, కర్మలు చేయటం మనకు అధికారం కలదు, దాని ప్రతిఫలం గురించి ఎక్కువ ఆశ పెట్టుకోవద్దు. జరుగుతుంది. ఇప్పుడు పని చెప్పాము, ఎక్కడి వరకు సాధ్యమవుతుందో అక్కడ వరకు చేసాము, నేచర్కి వదిలిపెట్టాము, నేచర్ మనకి రిజల్ట్ తీసుకొస్తుంది. నమ్మకంతో ఉండాలి అంతే. ఆ నమ్మకం ఎలాగ ఉండాలంటే సాక్షిభూతంగా చూస్తూ ఉండాలి. నువ్వు సాక్షిభూతంగా ఎప్పుడైతే చూస్తూ ఉంటావో అది ఖచ్చితంగా మన లైఫ్ లోకి మేనిఫెస్ట్ అయ్యి వస్తుంది.
ఓకే.
ఇలాంటివి మన జీవితంలో చాలా జరిగింటాయి. మనం అనుకుంటాము, రే ఇది నేను ఎప్పుడో కోరుకుంటే ఈ రోజు నెరవేరిందని. ఎందుకంటే ఆ రోజు దానికి తగిన శ్రమ ఆ రోజు చేసింటాము, చేసి దాని గురించి మర్చిపోయింటాము. ఆ రిజల్ట్ ఇప్పుడు ఎందుకు వస్తుందంటే దానికి చేయాల్సిన కష్టమంతా చేసి పెట్టింటావు. నువ్వు ఎంత కష్టపడాలో అంత కష్టపడింటావు, దాని గురించి మర్చిపోయింటావు అంతే. అక్కడ బాధపడలేదు, నువ్వు వస్తుందిలే అని మర్చిపోయావు.
అది వదిలేస్తాం,
శక్తిలో కృషి చేసి దాన్ని అక్కడ వదిలేసాము. అది ఏదో ఒక రోజు మన దగ్గరకు వస్తుంది. అరే నేను ఎప్పుడో చేసింది ఈ రోజు నాకు ఉపయోగపడింది అంటారా లేదు? అంటే మనం చేసింది ఏది ఎక్కడికి వృధాగా పోదు. మన లైఫ్ లోకి ఏదో ఒక రోజు తిరిగి వస్తుంది. అటు ఇటుగా లేట్ వస్తుంది. ఆ లేట్ రావడం కూడా ఎవరిపైన, మన పైన ఆధారపడి ఉంటుంది. మనం చేసే ప్రయత్నం అంతా చేసి డిసప్పాయింట్ కాకోకుండా నేచర్కి వదిలేసామనుకో రిజల్ట్ అనేది వస్తుంది. ఈ రెండు విషయాలు గుర్తు పెట్టుకున్నాం అనుకోండి, మన లైఫ్ లోకి ఏది కావాలో అది వస్తుంది. ఫస్ట్ది సాక్షిబద్ధంగా ఉండండి. రెండవది వస్తే రాని, ఉంటే ఉన్ని, పోతే పోని. మీకు ఎటువంటి జరిగినా కూడా స్టేబుల్ గా ఉండండి. వీటిపైన మీరు ఎప్పుడైతే బలంగా నిలబడతారో ఆ రోజు మీరు ఆల్రెడీ ఈ క్యారెక్టర్ లో ఉన్నారు. వస్తే రాని, ఉంటే ఉన్ని, పోతే పోని అన్నప్పుడు ఇంకా అంతకు మించి ఏది జరగదు. ఇంక మీ లైఫ్ లో అన్ని చూసింటారు, వచ్చిన దాన్ని చూసింటారు, ఉన్నదాన్ని చూసింటారు, పోయిన దాన్ని చూసింటారు. ఇంకా కొత్తగా జరగడానికి ఏముంటుంది? అలాంటప్పుడు మీరు సాక్షిభూతంగా చూడగలుగుతారు,
అది రిజల్ట్ మీద టెన్షన్ లేకుండా ఉంటాము,
లేకుండా ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఇంకో దాన్ని సెకండ్ వేలో వెతకడానికి మీకు ఆలోచనలు వస్తాయి. అదే సమస్యకు ఇంకో రూట్ వెతుక్కుంటారు. మీరు దానిపైన నిలబడి, దానిపైన మదనపడి, దానిపైన బాధపడుతూ కూర్చుంటారంటే మాత్రము. కాబట్టి మీరు మీ లైఫ్ లో ఈ రెండు గుర్తు పెట్టుకోండి, వస్తే రాని, ఉంటే ఉన్ని, పోతే పోని. ఒకటి సాక్షిభూతంగా ఉండడం నేర్చుకోండి. ఈ రెండిట్లు వ్యక్తిత్వానికి అలవాటు పడినారనుకోండి, మీ లైఫ్ లో అంత సజావుగా జరుగుతుంది. మీరు కోరుకున్నా కూడా మీ లైఫ్ లోకి వస్తారు.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, సాక్షిభూతంగా మన లైఫ్లో మనం ఎలా ఉండాలి అనేది ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ సార్ వాళ్ళకి సంబంధించిన క్లాసెస్ చాలానే ఉన్నాయి, డబ్బు గురించి కానీ పంచభూతాల గురించి కానీ. ఇటువంటి క్లాసెస్కి మీరు అటెండ్ కావాలి అనుకుంటే డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసేసి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.